జై గురుదేవ దత్త. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రముఖ దత్తక్షేత్రం శ్రీక్షేత్ర ఔదంబర్ లేదా భిల్లవటి. ఇది నర్సోబావాడికి 45 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. 1.5 అవర్ జర్నీ పడుతుంది. ఇక్కడే నృసింహ సరస్వతి స్వామివారు తన చాతుర్మాస వ్రతం చేశారు. ఇక్కడ పొద్దున 7 to 8 రుద్రాభిషేకం చేస్తారు. ఎర్లీ మార్నింగ్ 4 to 7 మధ్యలో మీరు ఇక్కడ వచ్చినట్టయితే నిజపాదుకా దర్శనం దొరుకుతుంది. ఈ కృష్ణానది అవతల ఒడ్డున భువనేశ్వరి మాత దేవాలయం ఉంది. గురుచరిత్రలో 17వ అధ్యాయంలో మూఢబాలుడి వృత్తాంతం గుర్తుంది కదా. ఆ మూఢబాలుడు కొల్హాపూర్ నుంచి ఈ ఆలయానికి వచ్చి అమ్మవారికి తన నాలుక కోసి సమర్పించుకుంటాడు. అమ్మవారు ప్రసన్నరాలు అవకపోవడంతో తన తలనరికి సమర్పిస్తానని విన్నవించుకుంటాడు. ఆ రాత్రి భువనేశ్వరి మాత కల్లో కనిపించి కృష్ణానది అవతల ఒడ్డున ఔదంబర వృక్షం కింద ఉన్నటువంటి యతీశ్వరుని దర్శించమని, ఆయన తప్పక తన కోరిక నెరవేరుస్తాడని అమ్మ చెబుతుంది. ఆ అమ్మవారే మీరు చూస్తున్న ఈ భువనేశ్వరి మాత.